వచ్చి ఇది లోపల ఉండే సామాన్లు కూడా కొన్ని ఎత్తుకొని వెళ్ళిపోయిండారు. డబ్బులు అవి ఇవి పెట్టుంటే అది కూడా ఎత్తుకొని వెళ్ళిపోయిండారు.
Common man voice మీ నందం. ఇది రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామానగర్లో వాటర్ ప్లాంట్ ఇది. ఈ ప్లాంట్ దగ్గర గత నెల రోజులు, దాదాపు ఈ నెల 1వ తేదీనే వాటర్ ప్లాంట్కి నీళ్లు ఇస్తున్న కనెక్షన్ని కట్ చేశారు. మామూలుగా ఇది ఇక్కడ మామూలు ప్రజలందరూ కూడా పేదవాళ్ళు 5 రూపాయల లెక్కన నీళ్లు తీసుకుపోవడం అనేది అలవాటు. ఇది గతంలో ప్రభుత్వం నీటి సరఫరా, ప్రైవేటు వాళ్ళు దీన్ని నిర్వహిస్తూ వచ్చేవాళ్ళు. ఈరోజు హఠాత్తుగా ఆ పంచాయతీ అధికారి వచ్చి వాటర్ కనెక్షన్ని కట్ చేశారని తెలియవస్తుంది. ఈ పరిస్థితుల్లో ఈ తగాదాల్లో ఒక పక్క ఉండంగానే ఈ వాటర్ ప్లాంట్ నిర్వహిస్తున్న భాస్కర్ గారిని వివరణ కోరగా మాకు 10 ఏళ్ళు అగ్రిమెంట్ ఉంది అని చెప్పి ఆయన చెప్పకరావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో దీని మీద ఎటువంటి ఆధారం లేకుండా వచ్చి దీన్ని పగలగొట్టి దీని లోపలికి ప్రవేశించాలని చెప్పి ప్రయత్నిస్తారని చెప్పి ఆరోపణ చేయడం జరిగింది. ఆయన ఈ నిర్వహణ చేస్తున్న భాస్కర్ గారు ఇక్కడ అందుబాటులో లేరు. ప్రస్తుతానికి వాళ్ళ భార్య ఉంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏం విషయం ఏమని తెలియడం లేదడా. ఆ ప్రజలు అని నేరుగా కూడా అడగదాము, ఏం పరిస్థితి చెప్పమ్మా.
మేము వచ్చే లోపల ఎవరో నా ఇద్దరు వచ్చి బీగాలు పగల కొడుతున్నారు. మేము వచ్చినాక మళ్ళీ అరిస్తే కొట్టేసినారు. మేము వచ్చే లోపల బీగాలు.
ఓకే,
మేము వచ్చినాక అరిస్తే మళ్ళీ వెళ్ళిపోయినారు నా వాళ్ళు.
వెళ్ళిపోయారా?
దాడ ఉండారు, ఆడ ఉండారు వీళ్ళు, ఆ ముసలైన ఆ అబ్బాయి.
ఓకే, చెప్పండి.
వచ్చే లోపల పగల కొట్టేస్తే ఆగితం చేస్తా ఉండారు వాళ్ళు వచ్చి మా మీదకి.
చెప్పండి. ఏమ్మా ఇప్పుడు మీరు నీళ్లు తెచ్చుకుంటా ఉన్నారు కదా, ఏం పరిస్థితి, మీరు ఎట్లా నీళ్ళు తెచ్చుకుంటా ఉన్నారు ఇప్పుడు?
మేము 5 రూపాయలు నీళ్ళే అది లేక మేమే రోజు అడుగుతున్నాం.
చెప్పండి, మీరు చెప్పండి,
పెడతారా లేదా చెప్పండి అంటే లేదమ్మా వాళ్ళు మాకు తీయట్లేదు అని చెప్తున్నారు రోజు.
చెప్పమ్మా మీరు కూడా చెప్పు. నీళ్ళకి ఇబ్బంది పడతా ఉండారు జనాలు,
ఓకే ఓకే.
మేము 20 రోజులుగా ఇబ్బంది పడుతున్నాం సార్.
చెప్పు నువ్వు కూడా చెప్పు. జనాలు అన్ని ఇబ్బంది పడతా, వీళ్ళంతా కూడా ఇక్కడ తెచ్చుకునే వాళ్ళే ఇబ్బంది పడతా ఉండారు.
చాలా ఇబ్బంది పడతాను, నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. 20 రోజులుగా నీళ్ళు లేకుండా చాలా బాధపడతాం. బీగాలు వేసేస్తున్నారు.
రోజు అడుగుతా ఉంటే
20 రోజులుగా నీళ్ళు లేకుండా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం.
கஷ்டமா இருக்குது தண்ணிக்கு. ஏதோ வந்து 20 நாளாவே நம்ம இது பண்ணிட்டு இருக்கிறாங்க, குடிக்க கூட தண்ணி அதனால வந்து இங்கே வந்து எதுவுமே அதே சொல்லாமல் அவங்க இது பண்ணிட்டு போகிறாங்க சார்.
దానికి ఏముందిరా చెప్పు. నీళ్ళకంతా చాలా ఇబ్బంది పడతా ఉండారు జనాలు, చెప్పు.
அதனால நாங்கெல்லாம் வந்தோம். எங்களுக்கு யாரோ சொன்னாங்க அந்த மாதிரி உடைக்கிறாங்கன்னு சொல்லி அதெல்லாம் வந்து இது பண்ணிட்டு இருக்கோம் சார்.
ఉండే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. నీళ్ళు లేదు. నీళ్ళు ఇంకా ఇదైతే 5 రూపాయలు నీళ్ళు గవర్నమెంట్ పెట్టినది. ఆడైతే ప్రైవేట్లో తీసుకోవాలంటే 10 రూపాయలు, 20 రూపాయలు. ఇదైతే బీద వాళ్ళు లేకున్న వాళ్ళు కూడా ఇక్కడ తీసుకుంటాము. అందుకే ఇప్పుడు 20 రోజుల నీళ్ళు లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు బిన్న నీళ్ళు రావాలా, ఏం చేయాలా? మీ గవర్నమెంట్ మీరే ఇట్లా చేస్తే జనాలు ఏం చేస్తారు?
ఎంతో నమ్మకంతో ఓట్లేశారు ప్రజలు. అయితే ఆ నమ్మకాన్ని వమ్ము చేసే పద్ధతుల్లో ఉంది వ్యవహారం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి పద్ధతి ప్రకారం ఏదైనా స్వాధీనం చేసుకోవాలన్నా లేకపోతే చట్టబద్ధంగా వ్యవహరించాలా, కానీ ఇట్లా దౌర్జన్యంగా లేకపోతే చట్టవిరుద్ధంగా వ్యవహరించడం సరికాదని చెప్పి చెప్పక రావడం మనకు కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం అదేవిధంగా పంచాయతీ అధికారులు సరైన పద్ధతుల్లో వ్యవహరించాలని కోరుతున్నారు. కాబట్టి
ఇదే శుద్ధజల వాటర్ ప్లాంట్. ఇది గతంలో 2 రూపాయలు ఉండేది, ఇప్పుడు కొంతకాలం 3 రూపాయలు ఉంది, ఇప్పుడు 5 రూపాయలు అయ్యింది. ఇక్కడే ఎవరున్నా లేకపోయినా 5 రూపాయలు వేసి తీసుకుపోవచ్చు. ఈ బీగాలు పగలగొట్టారు చూడండి. అట్లా తీసుకుపోయే అవకాశాన్ని ఉన్నట్టుండి ఈ నెల 1వ తేదీ పగలగొట్టి లాక్ చేశారంట. లాక్ చేయడమే కాదు, వెనకాల వాటర్ కనెక్షన్ కూడా కట్ చేశారని తెలియవస్తుంది.
ఇప్పుడు మీకు ఎన్ని రోజులుగా అగ్రిమెంట్ ఎంత ఉంది? ఇంకా 10.
10 ఏళ్ళు ఉంది నా, ఇప్పుడే రెండవ సంవత్సరం పెట్టింది అంతే, ఇంక 8 ఏళ్ళు ఉంది మాకు.
ఎవరు అగ్రిమెంట్ రాసిచ్చారు మీకు? ప్రభుత్వం రాసిచ్చిందా?
అది ప్రభుత్వమే రాసిచ్చింది.
ప్రభుత్వం దగ్గర అగ్రిమెంట్ అయిందా?
అగ్రిమెంట్ రాపించుకున్నాము.
చట్టపరంగా మీకు ప్రభుత్వం దగ్గర అగ్రిమెంట్ అయింది.
ప్రభుత్వం దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నాం మేము.
ఈ మొత్తం మీద చూస్తే ఈ వాటర్ ప్లాంట్ దాదాపు ప్రభుత్వ నిర్వహణే అనుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే 2 రూపాయలు వాటరు ఇచ్చేవాళ్ళు. అట్లాంటిది ఈరోజు అన్ని రకాలుగా ధరలంతా కూడా పెరగడం, నిర్వహణ ఖర్చులు పెరగడంతో దీన్ని 5 రూపాయలు స్వచ్ఛ జలం గతంలో ప్రారంభమైంది. అది అట్లే కంటిన్యూ అవుతూ ఈరోజు 5 రూపాయలకు చేరుకునింది. ఇది 10 ఏండ్లు అగ్రిమెంట్ ఉంది, ఇంకా 8 ఏండ్లు ఉందని చెప్పేసి నిర్వాహకులుగా ఉన్న భాస్కర్ భార్య చెప్పకరావడం మనం చూసాం. ఇప్పుడు హఠాత్తుగా దీన్ని మూసేసి దీన్ని వేరే వాళ్ళకి అప్పగించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఎవ్వరూ లేకుండా అసలు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఇట్లాంటి పద్ధతుల్లో చేయడం అనేది మంచిది కాదు. వాళ్ళు ఏం చెప్పుకొస్తా అంటారు? ఎవరు పంపించారంట వాళ్ళని?
సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ పంపించినాడంట నా పగల కొట్టుకో.
పంచాయత్ సెక్రటరీ.
పంచాయతీ సెక్రటరీ పంపించినాడంట పగల కొట్టుకోమనేసి.
అసలు పంచాయత్ సెక్రటరీ కూడా అధికారికంగా నోటీస్ ఇచ్చి ఒక పద్ధతి ప్రకారం చేయాలి.
చెప్పాలి కదా.
అధికారంలో ఉండే వాళ్ళే అధికారం చేతిలో ఉండి కూడా ఈ పద్ధతిలో దొంగచాటుగా చేయడం అనేది విమర్శలకి తావిస్తుంది. ఈ పరిస్థితుల్లో దీని మీద వెంటనే ప్రభుత్వం అదేవిధంగా పోలీస్ యంత్రాంగం వచ్చి వాళ్ళని తీసుకుపోవడం జరిగింది. ఈ నీటిని అందరికీ పేదవాళ్ళందరికీ కూడా సరఫరా చేసే పద్ధతుల్లో వ్యవహరించాలని చెప్పి ఇక్కడ ప్రజలందరూ కోరడం మనం చూసాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఇప్పటికే అగ్రిమెంటు ఉండాది కాబట్టి ఈ పరిస్థితుల్లో దీన్ని సరైన న్యాయమైన పద్ధతుల్లో వ్యవహరించి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళ సమాధానం తీసుకొని చట్టబద్ధంగా ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ మీ అందరినీ కోరి ప్రార్థిస్తుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.